బిఎం నైన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ స్వాగతం కాకినాడ జిల్లా పెద్దపురం స్థానిక ఉరిజనవారి వీధిలో వేయించేసుకున్న భూనేశ్వర ఇప్పీఠంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు రాక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమం శ్రీకుడు చింతా గోపీ శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో పెద్దపురం పట్టణానికి చెందిన ప్రముఖులు పాల్గొనడం జరిగింది ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై నుంచి అనగా సోమవారం నుండి దేవి నవరాత్రి మహోత్సవాల ప్రారంభం సందర్భంగా ప్రతిరోజు చండీ పూజాది హోమా జరుగుతాయని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా లేక పరోక్ష పూజలో పాల్గొన్న భక్తులు తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు ఒకటి తొమ్మిది మూడు ఐదు ఐదు ఏడు నెంబర్ను సంప్రదించాలని వారు ఈ సందర్భంగా తెలియజేశారు நஸ்மத்தஸ்து ஏ ரசனயா சூர்யாதி நமஹ ஸ்ரணானம் அத்யந்த ஆனந்தாய பலசெத்வே ரஸ்து அமன் பாப்பி பட்டுவாங்க மீர் மட்க்பாயிங்க அண்ணா அந்த